ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
అమ్మా నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, Doctor of Tirumala Shetty.
Madam, నిన్న పులివెందుల్లో బై ఎలక్షన్ జరిగింది, మీకు ఐడియా ఉందా? దాంట్లో ఒక రెండు పోలింగ్ బూత్లో మళ్ళీ రీఓటింగ్ జరగాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న అధికారులు కూడా వచ్చి దగ్గరుండి చేస్తే కానీ అది తేలదు, ఎందుకంటే మొత్తం దొంగ ఓట్లు పడ్డాయి అంటున్నారు. మీరేమంటారు దానికల్?
ఇక్కడికి ఆయనకు వెన్నులో వణుకు పుట్టిందని అర్థంగా ఇక్కడ అర్థం ఏంటంటే ప్రస్తుతానికి నేను నా నియోజకవర్గంలోనే నేను ముసుగేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందిరా, నేను గెలుస్తానో లేనో అనే భో భయానికి ఆయన రీపోలింగ్ పెట్టాడు.
అంతే.
ఎందుకు రీపోలింగ్ ఎందుకు ఉండు, చెప్తున్నాం కదా ఎవరు వస్తారో వస్తారు ఉండు. నువ్వు ఏం చేసావు? నువ్వు పుట్టిన నియోజకవర్గానికి, నువ్వు పుట్టి పెరిగిన గడ్డకి నువ్వు ఏం న్యాయం చేసావు? నీకు ఓట్లేసి మళ్ళీ జనాలు నిన్ను గెలిపించుకోవడానికి అక్కడ ఎటువంటి దౌర్భాగ్య పనులు, లత్కోరు పనులు చేస్తే నువ్వు ఓడిపోయావు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలిగా. పాపం ఆ టైంలో ఎవరో కర్మ బాగాలేక చనిపోయాడు. చనిపోయి చనిపోయినందుకు బై ఎలక్షన్స్ పెట్టారు, పోలింగ్ పెట్టారు, గెలుస్తారు. కల కౌంటింగ్ అయ్యేదాకా ఉండు, రేపే ఎల్లుండి వేస్తారుగా, కౌంటింగ్ వేస్తారు. కౌంటింగ్ వేస్తే అప్పుడు నువ్వు కౌంటింగ్ వేయక ముందలే, ఎవరు గెలిచారో చెప్పక ముందలే, తెలియక ముందలే నువ్వు రీపో రీపోలింగ్ పెట్టాలని మాట్లాడతావా? అంటే నీకు ఇక్కడ పట్టుకుంది భయం, నా నియోజకవర్గంలోనే నన్ను ఓడించిద్ది టీడీపీ కూటమి కూటమి ప్రభుత్వం అని నీకు భయం పట్టుకుంది కనుకనే నువ్వు అలా మాట్లాడగలిగావు. లేకపోతే నువ్వు అలా ఎందుకు మాట్లాడతావు?
సో
చంద్రబాబు నాయుడిని నరకానికి వెళ్తాడు అని అంటున్నారు మేడం, దాని గురించి మీరు ఏమంటారు?
అది
ఈయన స్వర్గానికి వెళ్తాడు, ఈయనకి గోల్డెన్ రస్తా వేసాడు, ఈయన స్క్రిప్ట్ రాసిస్తే కానీ మాట్లాడలేను. ఈయన మైక్ ముందులో పట్టుకొని ఈయన స్వర్గానికి నరకానికి వయసు అయిపోయింది, ఈయనకి అయిపోతా రేపు వయసు.
చంద్రబాబు నాయుడు గారిని హరే రామ హరే కృష్ణ మూలం కూర్చొని హరే రామ హరే కృష్ణ అనుకోకుండా ఎందుకని నీకు ఈ రాజకీయాలు అన్నట్టుగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
హల్లెలూయా జీసస్ యేసు ప్రభు అనుకుంటా కూర్చుంటాడా ఏందేనా? ఈయన ఇట్ట కూర్చుంటే ఆయన హరే రామ హరే కృష్ణ, వాళ్ళు రాముణ్ణి కృష్ణుణ్ణి అర్థ తెలిసే అర్హత కూడా లేని నువ్వు రామకృష్ణ కూర్చోమంటావేందయ్యా? నువ్వు నాకు అర్థం కాదు. వాళ్ళ మామ అంటే రాముడు కృష్ణుడు అష్టాలు చాలా వేసాడులే, కానీ అర్హత లేని విషయాల గురించి, అనవసరమైన విషయాల గురించి మాట్లాడొద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం ఓ ఎలక్షన్లో ఓడిపోయేటప్పటికి మత ఏమైనా భ్రమించిందా, లేకపోతే ఏమన్నా గత ఏమన్నా తప్పి మాట్లాడుతున్నారా? మీరు అర్థం కావట్లేదు ఏం మాట్లాడుతున్నారో మీడియా ముందులే కానీ ఎక్కడైనా కానీ ఏం తెలియట్లేదా మీకు? ప్రేక్షకులు అన్నీ గమనిస్తున్నారు, ఓటర్ మహాశైలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఏ సంకనాకించి పారేసావు రాష్ట్రాన్ని, ఆ ముప్పై తిప్పలు పెట్టావు రైతుల్ని, మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చావు. నువ్వు నువ్వు సీఎంగా ఎక్కిన మరుసటి రోజు నుంచే భవన కార్మిక నిర్మాణ కార్మికులని సంకనాకిచ్చేసావు, ముప్పై తిప్పలు నీళ్ళు నీళ్ళు తాగిచ్చావు. ఇవన్నీ ఎవరు మర్చిపోతారని మళ్ళీ నిన్నెక్కడ ఎన్నుకుంటారయ్యా బాబు? నీ నియోజకవర్గంలో రేపు నువ్వు ఓడిపోవడం ఖాయం. దీనికి భయం పుట్టే రీపోలింగ్ పెట్టమని చెబుతున్నావు. బై ఎలక్షన్స్ జరిగినాయి కదా నిన్న, రేపు రేపు కౌంటింగ్ అవుతుంది కదా, కౌంటింగ్ అయ్యేంత వరకు ఉండండి. మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు పేలితే మీరు ఒక్కసారి గతాన్ని చూసుకుంటే వెనక్కి మొత్తం రిపీట్ చేసుకుంటే ఎవరెవరు లోపల ఉంటారో లోపల ఉంటారు. కొంచెం అంత ఓపిక పట్టండి. సబర్ కరోనా జర రుకోనా.
Thank you madam.